pushpa 2 చిత్రం 32 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 1831 కోట్ల గ్రాస్ ను రాబట్టిందని pushpa బృందం గతంలో ట్విట్టర్లో ప్రకటించింది. pushpa 2 the rule ఇప్పుడు భారతదేశ చలనచిత్రాల్లో అత్యధిక కలెక్షన్స్ తో భారతీయ సినిమా ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. వరల్డ్ ఫైర్ బ్లాక్ బాస్టర్ ప్రపంచవ్యాప్తంగా 32 రోజుల్లో 1831 కోట్ల గ్రాస్ ను దాటిందని సాక్నిల్క్ పేర్కొంది. దీనితో pushpa 2 the rule గత 8 సంవత్సరాలుగా ప్రభాస్, రానా దగ్గుబాటి, తమన్నా భాటియా మరియు అనుష్క శెట్టి నటించిన స్థానాన్ని అధికారికంగా బ్రేక్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా 1831 కోట్ల గ్రాస్ మరియు భారతదేశంలో 1438 కోట్ల గ్రాస్తో ఎస్ఎస్ రాజమౌళి యొక్క బాహుబలి 2 the conclusion చేసిన కలెక్షన్లను దాటి భారతదేశంలో అత్యధిక వసూళ్లు చేసిన చిత్రంగా అవతరించింది. సాక్నిల్క్ ప్రకారం pushpa 2 భారతదేశంలో 32 రోజుల్లో 1438 కోట్ల గ్రాస్ రాబట్టగా బాహుబలి 2 1416.9 కోట్ల గ్రాస్ సంపాదించింది. ఇది ప్రపంచవ్యాప్తంగా 1810 కోట్ల కంటే ఎక్కువ వసూలు చేసింది. అత్యధిక వసూళ్లు చేసిన భారతీయ చిత్రం అమీర్ ఖాన్ నటించిన దంగల్ కూడా విదేశాలలో అత్యధికంగా డబ్బు సంపాదించింది. భారతదేశంలో 535 కోట్లు వసూలు చేసింది. అయితే దంగల్ ప్రపంచవ్యాప్తంగా 2000 కోట్లకు పైగా వసూలు చేసింది. మరియు pushpa 2 ఆ రికార్డును బ్రేక్ చేయగలదా అనేది చూడాలి. pushpa 2 the rule December 5న థియేటర్లలో విడుదలైంది. ఇక pushpa 3, pushpa 2 ముగింపులో ర్యాంపేజ్ కూడా ప్రకటించబడింది. అయితే ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ ప్లాన్ల గురించి మాత్రం దర్శకుడు సుకుమార్ ఎలాంటి సమాచారం ఇవ్వలేదు.